నమస్తే my dear friends, నేను రామకృష్ణ. మీతో ఎవరైనా No Investment No Risk అని చెప్తున్నారా? వాళ్లకు పెట్టుబడి అంటే ఏమిటి తెలియదని అర్థం చేసుకోండి. అసలు డబ్బు అంటే ఏమిటో కూడా తెలియదని గమనించండి. ఒకప్పుడు నేను కూడా No Investment No Risk అని అనుకునేవాణ్ణి. కానీ పెట్టుబడి పెట్టకపోవడమే అతిపెద్ద ప్రమాదమని తెలుసుకున్నాను. డబ్బు సంపాదన మీ ధ్యేయమా? అయితే ముందుగా డబ్బు అంటే ఏమిటో తెలుసుకోండి. ఆ తర్వాత డబ్బు సంపాదనకున్న మార్గాలేమిటి తెలుసుకోండి. పెట్టుబడి ఆవశ్యకతను గుర్తించండి. అందుకోసమే ఈ వీడియో ఆసాంతం చూడండి. మనందరికీ ఉన్నది రోజుకు ఇరవై నాలుగు గంటలు మాత్రమే. ఈ ఇరవై నాలుగు గంటలు ఉపయోగించుకుని కొందరు కుబేరులవుతున్నారు, మరికొందరు ఉన్నదానితో సరిపెట్టుకుంటున్నారు, ఇంకొందరు చాలీ చాలని జీవితాలు గడుపుతున్నారు. ఎందుకని? డబ్బు సంపాదనకు మనందరికీ ఉన్నది నాలుగు మార్గాలు. మొదటిది ఉద్యోగం. సుమారు ఎనభై నుంచి తొంభై శాతం మంది ఉద్యోగం ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఇక్కడ time is equal to money. డబ్బు కోసం మనం పనిచేస్తాం. రెండవది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఇక్కడ మనకు ఒక ఉద్యోగం ఉంటుంది. మన పనికి మనమే జీతంగా డబ్బు సంపాదన చేస్తాం. ఇక్కడ కూడా time is equal to money, అంటే ఇక్కడ కూడా మనం డబ్బు కోసం పనిచేస్తాం. ఎంప్లాయీగా, సెల్ఫ్ ఎంప్లాయీగా ప్రత్యక్షంగా మనం ఉండి పనిచేస్తేనే డబ్బు వస్తుంది, లేకపోతే రాదు. మూడవది వ్యాపారం. ఇక్కడ ఒక వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ పనిచేస్తుంది. అందులో వేరే వారి సమయాన్ని మన కోసం ఉపయోగించుకోవడం అన్నమాట. నాలుగవది ఇన్వెస్ట్మెంట్. మనము డబ్బు పెట్టుబడి పెడితే మన కోసం డబ్బు పనిచేస్తుంది. మనము డబ్బు కోసం పనిచేస్తే తుది శ్వాస వరకు పనిచేయవలసిందే. ఉత్తమ పెట్టుబడి అవకాశాలు మన కోసం డబ్బును సంపాదించి పెడతాయి. డబ్బు సంపాదనకు నిరూపించిన సూత్రం ఇది. పెట్టుబడి ఆవశ్యకత అవగాహన కోసం ఒక ప్రశ్న. ముగ్గురు వ్యక్తులు ఏ, బి, సి. మొదటి వ్యక్తి ఏ తనకు వచ్చిన ఆదాయం మొత్తం ఖర్చు చేసేస్తున్నాడు. రెండవ వ్యక్తి బి ఆదాయంలో కొంత ఇంట్లోనే లేదా హుండీలో దాస్తున్నాడు. మూడవ వ్యక్తి సి తన ఆదాయంలో కొంత బ్యాంకులోనో లేదా మరేదైనా సంస్థలోనో పెడుతున్నాడు. డబ్బు పరంగా ముగ్గురిలో ఎవరు ఎక్కువ ప్రయోజనం పొందే అవకాశం ఉంది? ఖచ్చితంగా సి. ఎందుకంటే అసలుతో పాటు వడ్డీ రూపంలో మరికొంత లభిస్తుంది కాబట్టి. దీనిని బట్టి పెట్టుబడి ఆవశ్యకతను అర్థం చేసుకోవచ్చు. ఇవాల్టి మన డబ్బుని పెట్టుబడి పెట్టకపోతే రేపటి రోజున మనకున్న డబ్బు విలువ తగ్గిపోతుంది. ఇంకా మన డబ్బును పెట్టుబడి పెడితే మన డబ్బు మన కోసం పనిచేస్తుంది.
మనమందరము డబ్బు సంపాదించేది మన మనుగడ కోసం, ఇంకా ఆస్తులు కూడబెట్టేందుకు. డబ్బు సంపాదనకున్న మార్గాలు ఉద్యోగం, స్వయం ఉపాధి, వ్యాపారం, ఇంకా పెట్టుబడి మార్గాలు. డబ్బు సంపాదించాలి అంటే ముందుగా ఆ డబ్బు ఎలా సంపాదించాలో తెలుసుకోవాలి. అదే మనము డబ్బు కోసం పనిచేయటం కాదు, మన కోసం డబ్బును పనిచేయించాలి. డబ్బు సంపాదనకు నిరూపించిన సూత్రం ఇది. అందుకే ప్రముఖ ఆర్థిక నిపుణుడు వారెన్ బఫెట్ అంటారు, ఒకే ఆదాయం మీద ఆధారపడకండి. ఆదాయ సముపార్జనకు, ఆస్తులు కూడబెట్టేందుకు మన కోసం డబ్బును సంపాదించే ఉత్తమ పెట్టుబడి మార్గాలను అనుసరించండి. మీరు నిద్రపోతున్నా ఆదాయ సముపార్జన మార్గం ఉండాలి, లేదంటే మీరు తుది శ్వాస వరకు పనిచేయవలసిందే అని. ఈ స్లైడ్ నేను గడచిన పది సంవత్సరాలుగా అనుసరిస్తూ ఉన్నాను. The starting point for every journey is knowledge. If you have the knowledge about the path on which you have to travel, then the journey is going to be easier and more successful. మన ప్రయాణం ఏదైనా, అది డబ్బు సంపాదన అయినా, అపోహలు కాకుండా వాస్తవం తెలుసుకుని ముందడుగు వేస్తే ఆ ప్రయాణం మరింత తేలికగా, విజయవంతంగా ఉంటుంది. పెట్టుబడి అంటే మన కోసం డబ్బు పని చేయడం. Thank you my dear friends. Good day.